హుస్నాబాద్ పట్టణంలో గల హనుమాన్ నగర్లో భోగి పండుగ ఉత్సవాలు ఎలా జరుపుకుంటున్నారో ఇప్పుడు మనం హుస్నాబాద్ పట్టణ సభ్యులతో మాట్లాడదాము. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ Bhogi.
నమస్కారం. Happy Bhogi. Husnabad పట్టణ ప్రజలకు మరియు 5వ వార్డు హనుమాన్ నగర్ ప్రజలకి అందరికీ ముందుగా నేను భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అసలు మనము భోగి పండుగ ఎందుకు జరుపుకుంటాము, సంక్రాంతి అంటే ఏమిటి, సంక్రాంతి పర్వదినాలు ఏంటి, అసలు ఏ విధంగా జరుపుకుంటాం అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. అసలు వెనకటి రోజుల్లో సంక్రాంతి అంటే 5 రోజులు జరుపుకునేది. కానీ కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి 3 రోజులు మాత్రమే జరుపుకుంటున్నారు. ఆ 3 రోజులు ఏంటి అంటే, ఒకటి భోగి పండుగ మొదటి రోజు, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ, ఆ తర్వాత ముక్కనుమ అని అట్లాంటివి కూడా జరుపుకునేది. కానీ కాకపోతే ఈ రోజుల్లో మూడే జరుపుకుంటున్నాము. మొదటగా భోగి అంటే మనము భోగి అనే గుర్తు రాగానే భోగి మంటలు అని గుర్తుకొస్తాయి. తెల్లవారుజామునే లేచి మనము భోగి స్నానాలు చేయడము, భోగి స్నానాలు చేసిన అనంతరం మనము ఇంటి ముందట కల్లాపి చల్లుకొని ముగ్గులు వేసుకోవడము, అందరము వార్డు ప్రజలందరము కలిసి సామూహిక కార్యక్రమం చేసుకోవడము, ఇక్కడ మనము కట్టెలన్నీ పేర్చుకొని కట్టెల పొయ్యి పెట్టుకొని పాలు పొంగించడము, ఆ తర్వాత మనము ఎన్నో కార్యక్రమాలు ఆనందం కోసం ఎన్నో చేస్తున్నాము. మన నిత్య జీవితంలో మనము డైలీ డైలీ బిజీ లైఫ్లో బిజీ బిజీ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే మనకు మనశ్శాంతితో పాటు ఆరోగ్యం కూడా ఉల్లాసంగా ఉంటుంది. ఈ భోగి స్నానాలు అనేది ప్రతి ఒక్కరూ ఆడపిల్లలే కానీ మగవారే కానీ మార్నింగే లేచి స్నానాలు చేయడము, ఆ స్నానాలు చేయడం వల్ల అదే భోగి యొక్క ప్రాధాన్యత తెలుస్తుంది. దాన్ని అభ్యంగ స్నానం అని అంటారు. అదే కాకుండా 5 సంవత్సరాల పిల్లలు లేదా అంతలోపు పిల్లలని మనము భోగి పళ్ళు పోసుకోవడము, బంతి పూలను విప్పి బంతి రెక్కలను మీద చల్లడం వల్ల చిన్నపిల్లలకి ఆరోగ్యమే కాకుండా మెదడు చురుగ్గా పనిచేయడానికి కోసమని ఈ భోగి యొక్క ప్రాధాన్యత, భోగి పళ్ళ ప్రాధాన్యత నేను మీ ముందు చెప్తున్నాను. అదే కాకుండా సంక్రాంతి అనగానే రంగురంగుల కలర్స్ వేయడము, ఆ గొబ్బెమ్మలు పెట్టుకోవడము, మన యొక్క ప్రకృతి భోగి మంటల చుట్టూ మనము 5 సార్లు తిరుక్కుంటూ శ్రియమిచ్చేత్ ఉదాసనాతని ఒక మంత్రంతో జపించుకుంటూ అందరూ మనమే కాకుండా మన చుట్టూ మనం బాగుండాలి, అందరూ బాగుండాలనే కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. అందరికీ మరొకసారి భోగి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
పాడు.
Happy Bhogi! From Hanuman.